ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా జూలై నెల 30వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన దినముల ప్రమాణము, మన దినముల ప్రమాణము. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథం 39వ కీర్తన 4వ వచనం. యెహోవా నా అంతం ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంత అయినది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకుని కోరుచున్నాను అని దావీదు ప్రార్థించాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మనం అనేకసార్లు దేవునికి ప్రార్థించినప్పుడు నాకు అది కావాలను, ఇది కావాలని ఇహలోక సంబంధమైన వాటిని అడుగుచుందుము. కొందరు ప్రార్థించుట అంటే అడుగుట్టుకొనుటే అని అనుకొనుచున్నారు. ప్రార్థనలో స్తుతి, కృతజ్ఞత, ఆరాధనతో పాటు అడుగుట మరియు ఆధ్యాత్మిక విషయముల అవసరతల కొరకై అడుగుట ఉండవలను. దావీదు భక్తుడు ఇంతటి చక్కటి ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా నా అంతం ఎట్లుండనేది నాకు తెలుపుమని అంటున్నాడు. ఒకరి జీవిత ప్రారంభ దినముల కంటే వాని అంతం చాలా ముఖ్యము. కార్యారంభం కంటే కార్యాంతం మేలంటాడు. ప్రసంగ గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం. అనేకులు మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులవుతున్నారు. అయ్యో ఎంత విచారం అండి. కాబట్టి దావీదు, దేవా నన్ను దీవించితివి, గొర్రెల దొడ్లో ఉన్న నన్ను రాజసింహాసనం తెచ్చితివి, శత్రువును జయించటకు ఇంతవరకు బలమునిచ్చితివి. కానీ దేవా నా అంతం ఎట్లుండేది నాకు తెలియజేయము, ఈ లోకములో నా జీవిత దినములు ఎంత కొద్దిమైనవో నాకు తెలుపమని ప్రార్థించున్నాడు. దేవుని బిడ్డ, నీ ఎప్పుడైనా ఇట్లా ప్రార్థించితవా? ఇహమందు నీ జీవిత దినముల ఎంత అల్పమైనదో గ్రహించితవా? అంతవరకు క్రీస్తు ప్రభు కొరకు సాక్షిగా జీవించాలని ఆశిస్తున్నావా? దేవుని సన్నిధిలో ప్రార్థించిన భక్తుడైన దావీదు, నా జీవిత పరిమాణము నువ్వు బెత్తెడంతగా చేసినావు అనుచున్నాడు. బెత్తడంటే ఎంతండి? 4 రేళ్ళంత. అవును, అల్పమైన నరుని ఆయుష్ 4 దశల్లో ముగుస్తుంది. అవి బాల్యము, యవనము, కౌమారము, వృద్ధాప్యము. దావీదు మా ఆయుష్కాలం 70 సంవత్సరములు, అధిక బలం 80 సంవత్సరములు అయినను వాటి వైభవం ఆయుష్మే దుఃఖమే, అది త్వరగా గతించిన మేము ఎగిరిపోదాం అంటాడు. కీర్తన గ్రంథం 90 కీర్తన 10 వచనం. ఆదాము ఆది కాండంలో మనం చూసినట్లయితే ఆదాము 930 సంవత్సరాలు బ్రతికాడు. ఆ తర్వాత ఆ మనిషిని ఆయుష్కాలం తగ్గుచూ వచ్చాను. మోషే కాలం నాటికి 120 సంవత్సరముల ఉన్నట్లుగా చూస్తున్నాం. మరి ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయం 7 వచనం. కాలేబు నాటికి 80 సంవత్సరాలు, దావీదు కాలం నాటికి 70 సంవత్సరాలు దిగినది. ఈనాటికి మన ఆయుష్ 40 సంవత్సరాలు లేక దేవుని కృప ఉంటే 50 సంవత్సరాలని చెప్పుచూ ఉంటారు. ఒకవేళ ప్రభు రాక ఆలస్యమైతే మన తర్వాత వారు మా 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 ఆయుష్ 30 సంవత్సరాలు అధిక బలం ఉంటే 40 సంవత్సరాలు అంటారేమో. ఎందుకంటే భూమిలో సారం తగ్గినది, గాలిలో కలుషితాలు ఎక్కువ వచ్చినవి, నీరు కరువు వచ్చినది, సూర్యుని వేడి ఎక్కువ వచ్చినది. కాబట్టి మనుషుడు ఒక 10 సంవత్సరాల బాలుడుగా ఆడుకుంటూ, ఒక 10 సంవత్సరాలు యవనుడిగా విరవీగుతూ, ఒక 10 సంవత్సరాలు కుటుంబీకుడిగా సమస్యలతో సతమతమవుతూ, మరో 10 సంవత్సరాలు వృద్ధుడిగా వ్యాధులతో మూరుచూ గడుపుతున్నాడు. ఈ మాత్రపు భాగ్యానికి మనిషిని అంత విరవీగుచు ఈ లోకంలో ఏమేమో సంపాదించుకోవాలని అనుభవించాలని ఆరాటపడుతున్నాడు. కానీ ఈ బ్రతుకు అతి త్వరగా గతించిపోవునని గ్రహించలేకపోతున్నాడు. ఒక మనిషిని అంతము సమాధి కాదని, మనిషిని మరణం తర్వాతే వారి నిజమైన జీవితం ఆరంభమవుతుందని గుర్తించలేకపోతున్నారు. నరుని ఆయుష్ ఆవిరి వంటిదని, గడిచిపోయే నీడ వంటిదని గ్రహించలేకపోతున్నారు. నా దినముల నేతగాని నాడి కంటెను వడిగా గతించిపోతున్నా అంటాడు యోబు భక్తుడు 7వ అధ్యాయం 6వ వచనం. మా ఆయుష్ ప్రొద్దుట మొలచి సాయంత్రం వాడిపోవు పువ్వు వంటిది అంటాడు 103వ కీర్తన 107వ వచనంలో దావీదు భక్తుడు. మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపో ఆవిరి వంటి వారని యాకోబు భక్తుడు రాస్తున్న 4వ అధ్యాయం 14వ వచనంలో. ఇంత అల్పమైన మన ఇహలోక జీవితం కొరకు మనం బహుగా ప్రయాసపడుచుంటమే కానీ మరణం తర్వాత మన నిత్య జీవం జీవించవలసిన జీవితం గురించి ఆలోచించట్లేదు. అయ్యో ఎంత విచారండి! ఒక కోడి గురుడును కింద జార విడిచించో అది వెంటనే పగిలి దానిలోని సొన అంతయే కారిపోను. అలాగే కొంచెం పెద్ద కోడిగుడ్డు ఆకారములో ఉన్న మనుషుని తలపై ఒక గట్టి దెబ్బ తగిలిచో లేక ఒక లారీ టైర్ ఎక్కినచో తల పగిలి ప్రాణం పోను. అది ఎంత మేధావి తల అయినను, ఎంత గొప్పవాడి తల అయినను ఒక్క క్షణంలో పగిలిపోతుంది. కనీసం గ్రుడ్డు పగిలితే ఆమ్లెట్ అయినా వేసుకోవచ్చు, కానీ మనుషుని తల పగిలితే మనుషుడు ఎందుకు పనికిరాడు. కాబట్టి నీ ప్రాణము నీ సకల మార్గములకు ఏ దేవుని వస్తువులో ఉన్నావో ఆయన గుర్తించు దేవుని బిడ్డ. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 27 వచనం. నువ్వు మరణించిన తర్వాత జీవించవలసిన నిత్య జీవం కొరకు, ఆ పరలోకం కొరకు, ఆ పరదేశం కొరకు సిద్ధపడము. నేడే ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడి మమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నామని ఆయన స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరిటన బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చని ప్రభా. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడేనైనా సీరియస్ కండిషన్ ఎవరైతే హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారో మరి నాన్న ఇప్పుడే నీ నాయన నీ కార్యం జరిగించుకోండి. మరణము తప్పించి నీ వస్తుంది కనుక నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత తీర్చండి ప్రభా. వివాహం కాని యవన బిడ్డలకు మా తండ్రి ఈ నెలలో అద్భుతంగా నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. మరి ఆ బిడ్డలు లేని దంపతులకు యేసు నామములో వారికి గర్భాలు ఇవ్వబడును గాక, గర్భాలు తెరవబడును గాక, అద్భుతాలు జరుగును గాక. నా తండ్రి స్వదేశ విదేశాలు ఉద్యోగం లేని యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీను సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.